నియోజకవర్గ కేంద్రమైన యెలమంచల మున్సిపాలిటీ పరిధిలోని వైఎస్ఆర్సీపీకి బిగ్ షాక్ తగిలింది ఎరవరం వార్డుకు చెందిన మాజీ వైఎస్ఎంపీ కీలక కాపు నేతగా ఉన్న పిట్ట శ్రీనివాసరావు తన అనుచరులతో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడికోటం అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుందరపు విజయకుమార్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికలలో జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్న విజయ్ కుమార్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించడమే తమ లక్ష్యమని అంతేకాకుండా క్షేత్రస్థాయిలో మరింత గెలుపుకు కృషి చేస్తామని తెలిపారు ఉమ్మడి కూటమి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలకు అందుబాటులో ఉందని అంతేకాకుండా ప్రతి సంక్షేమ పథం ప్రజల కోసమే ఏర్పాటు చేయబడిందని అన్నారు మేనిఫెస్టో ప్రజలకు తీసుకెళ్లి విజయాన్ని కృషి చేస్తామని తెలిపారు ఆయన మాట్లాడుతూ ఎలా నేనైతే పార్టీ కీలక నేత నాగేమో ప్రెసిడెంట్ నేను సెక్రటరీగా కూడా వ్యవహారం చేశాను పాప మరి ఇలా డెబ్బై వేలు అంటే కులాల గురించి ఎత్తకూడదు తెలియదు కానీ డెబ్బై వేలు ఓటింగ్ ఉన్న కోప కులాన్ని కించపరచడం తర్వాత ఏమో బానిషులుగా బతకడం అనేది కూడా మాకు అగౌరవంగా ఉంది దీన్ని బాగా మనం ఇంకా మరి ఈ డెబ్బై వేల మందికి కూడా పాపులు ఏం చేస్తారో చూడాలి ఎలాగా దీన్ని మరి ముందుకు తీసుకెళ్ళి ఈరోజు సభాసే అని చెప్పేసి మనం మరి కోపులందరూ కూడా యాకదాటి మీద చేయడం ఒకటి అలాగే మరి ఇవాళ గవర్నమెంట్ విషయంలో కూడా చేసి కార్యక్రమాల విషయంలో కూడా చూసుకుంటే మరి అనేక రకాలుగా ముందున్న పథకాలు ఇప్పుడున్న పథకాలను ఒకసారి వేరే చేసుకోవాలి ఆ పథకాల విషయంలో కూడా తేడా అన్ని అన్ని తేడా ఇవాళ కుటుంబ యజమాని చనిపోతే ఎవరో ఒకటి చనిపోతేనే వర్తించింది ఐదు లక్షల రూపాయల స్కీమ్ లేదు అనుకుంటే ఇంతకుముందు అది కుటుంబంలో ఎంతమంది ఉన్నారో పెద్ద ఎనిమిది సంవత్సరాలు పడితే అందరికీ వర్తించు అది లేదు అవన్నీ కనిపెట్టలేదు తెలియట్లేదు అవన్నీ అలాగేం వచ్చేసరికి ఆ మందు విషయంలో తా మరి మందుబావులు అయితే అంటే ఇప్పుడు మందు తీసేస్తారా ముందు ఉంచుతారా అని చెప్పి మందుబావులు అయితే మళ్ళీ చాలా బాధలు చాలా ఇబ్బందులు చాలా రకరకాలుగా అన్ని రకాలుగా కూడా ఇబ్బందులే అందువల్ల ఎన్ని దయచేసి మరి ఇంకా చెప్పవలసిన చాలా ఉన్నాయి మరి తమ్ముడికి మరి